हम लोग घूमने जाऊँ, अगर आप चले जाओ तो काम करो दे देना। ठीक।
విశాఖపట్నం వదిలి ఎవరో ఒకళ్ళు చూసేటప్పుడైతే వెళ్ళొచ్చు.
हाँ, मैंने पिंक दिया है, हल्की सी पिंकिश डार्क पिंक देखी है, मरूनिश पिंक में देखी है।
మన టీవీ సీరియల్ అనుకున్నావా? ఇక్కడే సలగడన గట్ల చేస్తే కాళ్ళు నరికి.
ఇది అయితే రాజారాణి టెంపుల్ అండి. ఒడిస్సాలో భువనేశ్వర్లో అయితే ఉంది.
ఈ టెంపుల్‌లో మీరు ఈ టెంపుల్‌కి ఇంతకుముందు మీరెవరైనా వచ్చి దర్శించుకున్నారా? ఇక్కడైతే లోపల ఏం లేదసల. ఒక్క దేవుని విగ్రహమైనా లేదు. మామూలుగా రాజారాణి టెంపుల్ అని మాత్రం అయితే మాత్రం బోర్డ్ అయితే ఉంది. టికెట్ అయితే ఇరవై రూపాయలు ఛార్జ్ అనమాట. లోపలికి ఎంట్రీ టికెట్ అంతే. లోపలైతే ఏ గుడిలో ఒక చిన్న విగ్రహమైనా లేదు. ఈ కట్టడం కాపాడుకోవడానికి ఇలా ఉంచినట్టున్నారు. గుడి అయితే చాలా బాగుంది. బయట కూడా ఓపెన్ ప్లేస్ చూడండి. నారాయణరావు గారు ఆంధ్రప్రదేశ్‌లో మాది రాజమండ్రి అండి. మీరెక్కడి నుంచి మెసేజ్ చేశారండి? ఈ గుడి అయితే ఆంధ్రప్రదేశ్‌లో లేదండి, ఒడిస్సాలో ఉంది. ఓహ్! విజయనగరమా అండి? మా అమ్మాళ్ళదైతే శ్రీకాకుళం అండి. కనుక నా లాంగ్వేజ్ శ్రీకాకుళంలాగా ఉంటుంది. ఈ గుడిని మీరెవరైనా దర్శించుకున్నారా? ఇక్కడ ఒడిస్సాలో అన్ని కట్టడాలు కూడా ఇలానే ఉంటాయి. ఓహ్! మేము కూడా మొన్ననే రీసెంట్‌గా పూరి దర్శనం చేసుకొని వచ్చాం నారాయణరావు గారు. నెక్స్ట్ ఇంతకుముందు రథయాత్రకు కూడా వెళ్ళాం పూరి. కోనార్కయితే ఈసారి వెళ్ళలేదండి. లాస్ట్ టైమ్ అదే అప్పుడు రథయాత్రకి పూరి వెళ్ళినప్పుడైతే కోనార్క్ వెళ్ళాము. అక్కడ కూడా గుడే ఉంది కానీ అక్కడ గుడిలో విగ్రహం ఏం లేదు కదా! అందుకనే మేము మరి ఈసారి వెళ్ళలేదు. అవునండి. చాలా డెవలప్ పూర్తి పూరి అయితే చాలా చాలా బావుంది. అప్పుడు మేము రథయాత్ర టైంలో వచ్చినప్పుడు నార్మల్‌గా రథాలు బయట పెడతారు కదా! గుడిలోకి దర్శనం ఇవ్వరు కదా! అందుకని మేము అప్పుడు గుడిలో దర్శనం చేసుకోలేదని ఈసారి వెళ్ళి దర్శనం చేసుకున్నాం.
కోనార్క్ గుడి కూడా నాకు చాలా బాగా నచ్చింది కానీ అందులో దేవుడు లేదు. అదొక్కటే మైనస్ అనమాట. విగ్రహం అక్కడ అప్పుడు ఉండేదంట కదా మామూలుగా. వేల అదే మ్యాగ్నెటిక్ పవర్‌తో ఆ సూర్యదేవుని విగ్రహం వేలాడుతూ ఉండేదంట కదా కోనార్క్‌లో. ఇప్పుడైతే అలా ఏం లేదు కదా! కానీ గుడైతే చూడవలసిందే కోనార్క్ కూడా. పూరి టెంపుల్ ఆ రోజు పెడదాం అనుకున్నామండి లైవ్‌లో అండి. కాకపోతే ఆ రోజు మేము వెళ్ళేటప్పటికే చాలా టైం అయిపోయింది. నైట్ అయిపోయింది ఇంకా. అందుకనే అది లైవ్ పెట్టలేదు. అది కాక ఫస్ట్ టైం నేను కూడా లైవ్‌లోకి రావడం, మాట్లాడడం కూడా. ఇక నుండి మేము ఏ టెంపుల్‌కెళ్ళినా వి పెడతానండి. అంటే అక్కడ ఫోన్ not allowed కదా! ఫస్ట్ దర్శనంకి వెళ్ళేటప్పుడు ఫోన్ అనేది అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాము. మళ్ళా ఫోన్ కలెక్ట్ చేసుకొని మళ్ళీ వెళ్ళాలి. నారాయణరావు గారు మీరొచ్చారా ఈ గుడికి? గుడి లోపల అయితే ఏ విగ్రహం గాని ఏం లేదు కదా! నేను వెళ్ళాను. మళ్ళీ మీకు చూపించడానికైతే వెళ్తున్నాను. గుడి లోపలైతే ఇలా ఉంది. చిన్న టెంపులే కానీ కట్టడానికి బాగుంది కదా! కట్టడం అనేది. అంటే మన సైడ్ ఇలాంటి కట్టడం కాదు కదా అనేసి లైవ్ పెట్టారనమాట. అసలు టెంపుల్లో చిన్న విగ్రహం కూడా లేదు. రాజారాణి టెంపుల్ అంటే ఏంటో కూడా నాకు తెలియట్లేదు. ఇక్కడ ఏదో ఫోటో ఫ్రేమ్ అని ఉండేది. ఫుల్గా ఓపెన్గా, కాకపోతే నీట్గా మెయింటైన్ చేస్తున్నారు.
ये पहले तो बनाया क्या राजा रानी देखो यूट्यूब पर आता मैंने
భువనేశ్వర్ దగ్గరలో ఏవైనా టెంపుల్ ఉంటే చెప్పండి నారాయణరావు గారు. తప్పనిసరిగా ఆ టెంపుల్ దర్శించుకొని మీకు లైవ్ అయితే పెడతాను. నేను
देख एक मिनट आप।
ఈ రాజారాణి టెంపుల్ ఎవరి జ్ఞాపకార్థం కూడా నాకు తెలీదు. ఈ టెంపుల్‌లో విగ్రహాలు కూడా ఏం లేవండి. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ వీళ్ళకి అడుగుదామన్నా సరే వీళ్ళ లాంగ్వేజ్ నాకు రాదు. నా భాష వాళ్ళకి అర్థం కాదు.